Q9 న్యూస్కు స్వాగతం. Q9 news వార్తకు స్పందించిన జిల్లా వైద్యాధికారులు నిన్నటి రోజున Q9 న్యూస్లో ప్రచురితమైన ముచ్కూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరియు ఉపకేంద్రంలో ఉన్నటువంటి లోటుపాట్లను Q9 ప్రతినిధి వెలికి తీయగా దానికి స్పందించి ఈరోజు ఉదయం పల్లె దవాఖానాకు సబ్ సెంటర్ను తనిఖీ చేసిన జిల్లా వైద్యాధికారులు doctor Ramesh, deputy DM and HO మరియు doctor Ajay Pawar, Bheemgal medical officer, Muchkur medical officer doctor K Mounika Sai Kumar, CHO Armoor, స్థానిక health assistant K Ravinder, pharmacist Akhila, staff nurse K Indira తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎమర్జెన్సీ అవసరం ఉన్న ఎక్విప్మెంట్, ఒక కంప్యూటరు, ఒక బెడ్, అలాగే గర్భిణీ స్త్రీలను పరీక్ష చేయడానికి ఫీటల్ మానిటర్, పిల్లల గుండె ఎట్లా కొట్టుకుంటుంది పిండంది చూసే మెషిను, ఇంకా కొన్ని అత్యవసరమైన సామాన్లు మనము పిఎస్సి కోసం కొనుగోలు చేయడం జరిగింది. ఇక్కడ ఈ సబ్ సెంటర్లకు సంబంధించి, దీని కింద ఉన్న సబ్ సెంటర్లకు సంబంధించి చిన్నపిల్లలకి ఇచ్చే వ్యాక్సిన్ కూడా ఇంతకుముందు భీమ్గల్ నుంచి తీసుకోవాల్సి వచ్చేది. ఇక్కడ ఐఎల్ఆర్ డీప్ ఫ్రీజర్ అనేవి లేకుండే మన దగ్గర. ఇప్పుడు ఇక్కడనే ఈ సరౌండింగ్ విలేజెస్ కోసం ఇక్కడనే ఐఎల్ఆర్ డీప్ ఫ్రీజర్ అరేంజ్ చేయడం జరిగింది. దశల వారీగా పిఎస్సి కావాల్సినవన్నీ మేము సమకూరుస్తున్నాం.
ఇది డ్రింకింగ్ వాటర్ కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని దాన్ని ప్యూరిఫైడ్కు కనెక్షన్ చేపియండి. అయితే మనకు ఇక్కడ బోర్లో నీళ్ళు పడలేవు అంటారు కదా, ఇక్కడ చుట్టుపక్కల నుంచి విలేజ్ నుంచి వీడీసీ వాళ్ళు కూడా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మీడియా తరఫున మేము కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేసినాము. దానిపై మీ సమాధానం.
అయితే మనకి ఇక్కడ రెండు బోర్లు వేసేది దీనికోసం రెండు కొలాప్స్ అయినాయి. ఇప్పుడు టెంపరీగా మనం స్కూల్ నుంచి అవసరం ఉన్న వాటర్ని స్కూల్ బోర్ నుంచి తీసుకుంటున్నాం. అంతేకాకుండా డ్రింకింగ్ వాటర్ కోసం కూడా మనకు వాటర్ సాఫ్ట్నర్ ఉంది. ఇంతకుముందు ఈ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ నుంచి, గ్రామ పంచాయతీ నుంచి మిషన్ భగీరథ కనెక్షన్ ఇవ్వమని అడగడం జరిగింది. వాళ్ళు కూడా త్వరలో మిషన్ భగీరథ ట్యాప్ కనెక్షన్ మనకి ఇస్తామన్నారు. అది ఇచ్చినట్టయితే మనకి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కేంద్రం కూడా మనకు సొంత బిల్డింగ్ లేదు. గ్రామ పంచాయతీలో వాళ్ళు ఇచ్చిన రూమ్లో మనం అక్కడ టెంపరీగా మన ఉప కేంద్ర విధులు నిర్వహిస్తున్నాం. కొత్త సబ్ సెంటర్ బిల్డింగ్ కోసం గవర్నమెంట్కు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. శాంక్షన్ వచ్చిన వెంటనే మనకు సబ్ సెంటర్ కూడా కొత్త బిల్డింగ్ అవుతుంది ఇక్కడ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.